ఆదివారం సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సాగర కేబుల్ తెగితే దేశాల గుండెల్లో గుబులు. నేటి టెక్ యుగానికి ఇంటర్నెట్ సేవలే ప్రాణవాయువులు. ఈ నెట్ కొద్దిసేపు మొరాయించినా, నెమ్మదించినా గందరగోళం తప్పదు. ఇటీవల భారత్, యుఏఈ సహా పలు దేశాల్లో ఇంటర్నెట్ సేవలు నెమ్మదించాయి. ఎర్ర సముద్రంలో తెగిన కేబుళ్లే ఇందుకు కారణమని తేలింది. యూట్యూబ్ వీడియో ప్రపంచవ్యాప్తంగా కొన్ని మిల్లీ సెకన్లలోనే బట్వాడా కావటానికి, దూరదేశాల్లో ఉన్న మిత్రుడితో రియల్ టైమ్ వీడియో కాల్ మాట్లాడటానికి ఈ కేబుళ్లే ప్రధాన కారణం. సాగర గర్భంలో హారంలా వేల కిలోమీటర్లు విస్తరించిన ఈ కేబుళ్లు ఖండాలు, దేశాలు, నగరాలను సంధానిస్తాయి. సముద్రంలో కల్లోలాలను తట్టుకుని వీటిని వేయటం చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం. ఇందుకు బోలెడు సన్నద్ధత, సాధన సంపత్తి అవసరం. ఎన్ని చర్యలు చేపట్టినా ఇవి తెగిపోయి ఇబ్బందులు సృష్టిస్తూనే ఉన్నాయి. ఈ కేబుళ్లు ఎందుకు ముఖ్యం? ప్రపంచవ్యాప్తంగా ఉపగ్రహాల ద్వారానే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి డేటా బట్వాడా అవుతుందని చాలా మంది భావిస్తూ ఉంటారు. అయితే శాటిలైట్లు అంత భారీ స్థాయి సమాచార ప్రవాహాన్ని నిర్వహించలేవు. పైగా అది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ప్రసార సమయంలో సిగ్నళ్లు, డేటా బలహీనపడటం వంటి సమస్యలు ఉన్నాయి. రోదసీ మార్గంలో టెరాబైట్ల కొద్దీ డేటాను పంపాలంటే లైన్కు బిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు అవుతాయి. ఈ నేపథ్యంలో డేటాను ఎక్కువగా సముద్రంలో కేబుళ్ల ద్వారానే బట్వాడా చేస్తున్నారు. వీటిని సబ్మెరైన్ కమ్యూనికేషన్ కేబుల్స్ అంటారు. అంతర్జాతీయ డేటాలో తొంభై ఐదు శాతానికి పైగా ఈ వైర్ల ద్వారానే బట్వాడా అవుతోంది. ఒక్కో కేబుల్ పొడవు కనిష్టంగా నూట ముప్పై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. వాటి సాయంతో ఇరవై వేల కిలోమీటర్ల పొడవైన ఆసియా, అమెరికా గేట్వే కేబుళ్లను వేశారు. మొత్తం మీద సాగరంలో తొమ్మిది లక్షల మైళ్ళ పొడవైన కేబుళ్లు ఉన్నాయి. ఈ కేబుళ్ల తయారీ ఎలా? సాగరంలోని తీవ్ర స్థాయి పీడనం, కఠోర వాతావరణాన్ని తట్టుకునేలా కేబుళ్లను పొరలు పొరలుగా పటిష్టపరుస్తారు. దాదాపు ఇరవై ఐదేళ్ల పాటు అది సేవలు అందించాలి. కేబుల్ మధ్య భాగంలో జెల్ పూత కలిగిన ఫైబర్ ఆప్టిక్ పోగులు ఉంటాయి. వాటిని రాగి గొట్టంలో ఉంచుతారు. ఈ ట్యూబ్లో విద్యుత్ ప్రవహిస్తుంది. రాగి గొట్టానికి పై భాగంలో ప్లాస్టిక్ ట్యూబ్ ఉంటుంది. దానికి ఎగువన అల్యూమినియం వాటర్ బ్యారియర్ పోగులుగా స్టీల్ వైర్లు ఉంటాయి. అదనపు రక్షణ అవసరం అని అనుకుంటే దానిపై స్టీల్ వైర్తో మరో అల్లికను ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత నైలాన్ తాడు, తారు పొర తారు పొర ఉంటుంది. అన్నింటికన్నా పైన ప్లాస్టిక్ పూత ఉంటుంది. మొత్తం ప్యాకేజీని ఇది సీల్ చేస్తుంది. కాంతి సంకేతం బలాన్ని పెంచడానికి వాడే రిపీటర్లు పనిచేయడానికి రాగి ట్యూబ్ ద్వారా విద్యుత్తును పంపుతారు. నూట అరవై ఏళ్ల కిందటే సముద్రంలో కేబుళ్లు వేయడానికి అధునాతన పరిజ్ఞానం అవసరం. అలాగని ఇదేమీ గత కొన్నేళ్లలో పుట్టుకొచ్చిన విధానం కాదు. నూట అరవై ఏడు ఏళ్లుగా సాగరంలో కేబుళ్లు వేస్తున్నారు. తొలి ట్రాన్స్ అట్లాంటిక్ కేబుళ్లను పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వేశారు. దాన్ని టెలిగ్రాఫ్ కమ్యూనికేషన్ కోసం వేశారు. దీని ద్వారా న్యూ ఫౌండ్ ల్యాండ్ ను ఐర్లాండ్ తో అనుసంధానించారు. దీనివల్ల రెండు దేశాల మధ్య కమ్యూనికేషన్ సంధానతకు కొద్ది నిమిషాలు మాత్రమే పట్టింది. అయితే ఆ కనెక్షన్ క్రమంగా క్షీణించడం మొదలుపెట్టింది. సంకేతాన్ని బలోపేతం చేసే ఉద్దేశంతో వోల్టేజీని ఇంజనీర్లు పెంచారు. దీనివల్ల కేబుల్ కాలిపోయింది. ఇలా కొన్నేళ్లలో మరో రెండు కేబుళ్లు దెబ్బతిన్నాయి. చివరికి ఈ సమస్యను పరిష్కరించడానికి పద్దెనిమిది వందల అరవై ఐదులో కొత్త రకం కేబుల్ వేశారు. ఇప్పుడు కేబుల్కు ప్రతి నలభై నుంచి ఎనభై కిలోమీటర్లకు ఒక రిపీటర్ను ఏర్పాటు చేస్తున్నారు. అవి సంకేత బలాన్ని పెంచుతాయి. వేల కిలోమీటర్ల దూరం అది ప్రయాణించేలా చేస్తాయి, చూస్తాయి. కొత్త కేబుళ్లు సెకనుకు రెండు వందల టెరాబైట్ డేటాను బట్వాడా చేయగలవు. ఇంత వేగం వెంట్రుక మందం కలిగిన ఫైబర్ ఆప్టిక్ కేబుళ్ల ద్వారా సాధ్యమవుతుంది. ఒక్క కేబుల్లో నాలుగు నుంచి పన్నెండు పోగులు మాత్రమే ఉంటాయి. సముద్రంలో మధ్యస్థ లోతులో వీటిని ఏర్పాటు చేస్తే పెద్దగా రక్షణ అవసరం లేదు. ఇలాంటి కేబుళ్ల మందం మన బొటన వేలంత మాత్రమే ఉంటుంది. లోతు తక్కువగా ఉన్న ప్రాంతం లేదా చాలా ఎక్కువ లోతులో వీటిని వేయాల్సి వస్తే మాత్రం ఆ కేబుల్ పటిష్టంగా ఉండాలి. అవి మన మణికట్టు అంత పరిమాణంలో ఉంటాయి. కేబుల్ సైజు ఎంత ఉన్నా అందులో డేటా చేరవేసే ఫైబర్ ఆప్టిక్ వెంట్రుక పరిమాణం అంతే ఉంటుంది.
ప్రత్యేక నౌక ద్వారా ఈ కేబుళ్లను సముద్రంలో వేస్తారు. కొన్ని నౌకలు ఏకంగా ఇరవై వేల కిలోమీటర్ల పొడవైన కేబుల్ను కూడా మోసుకెళుతూ ఉంటాయి. దీన్ని నౌకలో లోడ్ చేయడానికి నాలుగు వారాల వరకు సమయం పడుతుంది. సరైన సాధన సంపత్తి ఉంటే రోజుకు దాదాపు రెండు వందల కిలోమీటర్ల చొప్పున కేబుల్ను సముద్రంలో వేయవచ్చు. తీర ప్రాంతం నుంచి ఈ నౌక కేబుల్ వేసుకుంటూ వెళ్తుంది. అక్కడ కేబుల్ వేయడానికి నాగలి లాంటి సాధనాన్ని సాధనాన్ని ఉపయోగిస్తుంది. సముద్రంలో పర్వతాలు, లోయలు, పగడపు దిబ్బలు, శిలలు, భూ ఫలకాలకు సంబంధించిన ఫాల్ట్ లైన్స్ వంటివి ఉంటాయి. వీటిని అధిగమించి కేబుళ్లు వేయడానికి బోలెడు ప్రణాళిక ఉండాలి. అలాగే నౌకల లంగర్లు, మత్స్యకారుల పడవల వల్ల దెబ్బతినే పరిస్థితిని కలగని ప్రాంతాల్లో వాటిని వేయాలి. ఈ కేబుళ్లను సొరచేపలు కొరికేస్తుంటాయి. దీంతో గూగుల్ వంటి కంపెనీలు షార్క్ ప్రూఫ్ వైర్ ర్యాపర్లతో తమ కేబుళ్లను పటిష్టపరుచుకుంటున్నాయి. సాగర కేబుళ్లకు గూఢాచార్య ముప్పు కూడా ఉంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో సోవియట్ యూనియన్ పటిష్టంగా ఉందనుకున్న ఒక కేబుల్ గుండా బలహీన ఎన్కోడింగ్ కలిగిన సందేశాలను ధీమాగా పంపింది. యుఎస్ఎస్ హలీబట్ అనే ప్రత్యేక జలంత జలాం జలాంతర్గామి ద్వారా ఈ సందేశాలను అమెరికా సంగ్రహించింది. చేపల వేట సాధనాలు, ఓడల లంగర్ల ద్వారా కేబుళ్లు తెగుతుంటాయి. విద్రోహ చర్యల వల్ల కూడా ఈ పరిస్థితిని ఉత్పన్నమవుతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో కంపెనీలు ఇంటర్నెట్ ట్రాఫిక్ ను ఉపగ్రహాలకు మళ్లిస్తుంటాయి.